యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ఆయన భక్తులు మరి కూడి మాట్లాడుచుండగా చెవియొగ్గి ఆయన ఆలకించిన దేవుని వాక్యం ఉంటుంది. మలాకి 3వ అధ్యాయం చదవండి. అంటే భక్తులు ఎవరైనా సరే కూర్చొని మాట్లాడుతున్నప్పుడు లోక సంబంధమైన వార్తలు కాకుండా దేవుని గూర్చిన మరి వార్తలు మనం మాట్లాడుకుంటున్నప్పుడు దేవుడు మన మధ్యనే ఉండి మరి పరలోకమందు ఒక గ్రంథములో మన గురించి వ్రాయబడుతుంది. అంటే చూడండి, ఇక్కడ ఎంత మరి ఆధిక్యత మనకున్నదో. మన దేవుని గురించి మాట్లాడుతుంటే పరలోకం దగ్గర, పరలోకంలో ఒక గ్రంథములో మన గురించి వ్రాయబడుతుందంటే చాలా గొప్ప విషయం. కాబట్టి ఎవరైనా సరే మనం కూర్చుని మాట్లాడుతున్నప్పుడు ఎక్కువ శాతం ఎక్కువగా దేవుని గురించి, దేవుని అద్భుతాల గురించి, ఆయన విశ్వాసం గురించి, మరి ఎట్లా ఆత్మీయంగా ఎదగాలి, విశ్వాసంలో ఎట్లా ముందుకు సాగాలి, వీటన్నిటి గురించి కూడా మాట్లాడుతున్నప్పుడు మరి దేవుడు ఆయన చెవి ఆలకిస్తాడు, మన మధ్యలో ఉంటాడు. అక్కడ దేవుని దగ్గర గ్రంథంలో మరి ఆయన మన గురించి రాసుకుంటారు. ఇది ఎంతో గొప్ప ఆధిక్యత. మీరందరూ అటువంటి ఆధిక్యత కలిగి ఉండండి. ఎప్పుడు మీరు మాట్లాడుచున్నా దేవుని గురించి సంగతులు మాట్లాడండి. దేవుని యొక్క ఆశీర్వాదం మన పైన మెండుగా ఉంటుంది. దేవుడి మాటలు మనకందరికీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.